నమస్కారం అండి, welcome back to our channel. రాష్ట్రంలో చేయూత పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లు పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, అదేవిధంగా ఈ నెల పెన్షన్లు ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేయనున్నారు, ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది అనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. అయినప్పటికీ కూడా వృద్ధులు, అదేవిధంగా దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు సంబంధించి ఇలా మొత్తం బీడీ కార్మికులకు, టేకాదారులకు కావచ్చు, 11 రకాల పెన్షన్లు అనేది ప్రతి నెల క్రమం తప్పకుండా వారి బ్యాంక్ అకౌంట్లో అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందజేస్తూ ఉన్నారు. అది కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే అందిస్తున్నారు. చాలామంది అయితే ఇక కొత్త వారికి మాకు అవకాశం కల్పించాలని, ఇక ఆల్రెడీ తీసుకుంటున్నటువంటి పెన్షన్లకు సంబంధించి పెంపు మరి ప్రతి నెల కూడా ప్రభుత్వం ఇస్తుందేమో అనుకుంటే పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారని, ఇలా పెంపు లేకపోవడం వల్ల ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పెన్షన్లు అనేది పెంచి ఇస్తామని చెప్పారు. కానీ ఇందుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటీవల కాలంలో మంత్రి సీతక్క పలుమార్లు ఆసరా పెన్షన్లు పెంపు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా పెంపు అనేది సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా స్పష్టంగా ఈరోజు అనగా ఇలా ఈ తారీఖు వరకు పెన్షన్లు పెంపు చేస్తామని కూడా ఎప్పుడైతే చెప్పలేదు. కానీ ఇందుకు సంబంధించి ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 180059959991కు ఏదైతే మనకి ఇండ్లు వచ్చినా లేకపోతే ఇండ్లు రాకపోయినా, బిల్లు అనేది రాకపోయినా, పెండింగ్లు ఉన్నా, ఎటువంటి స్టాటస్ ఉన్నా కూడా ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. 24/7 ఇక పని దినాలు బట్టి అయితే పనిచేస్తాయి అనమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇందులో వచ్చేసి వృద్ధులు, అదేవిధంగా దివ్యాంగులు ఉంటారు. ఇక 11 రకాల కేటగిరీలో కొంతమంది అయితే ఉంటారు కాబట్టి ఈ అంశాన్ని అయితే ఇక్కడ జోడించడం అయితే జరుగుతుంది, ఉపయోగపడుతుంది కాబట్టి. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఉపాధి కూలీలకు సంబంధించి ఇది తప్పనిసరి అయితే చేసుకోవాలన్నమాట. వివరాలు ఏంటని తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ బటన్ ఇలా ఉంటుంది, లైక్ చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక ఉపాధి కూలీలకు సంబంధించిన అప్డేట్ తర్వాత మనం ఆసరా పెన్షన్ల వివరాలు అనేది తెలుసుకుందామండి స్టెప్ బై స్టెప్. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఉపాధి కూలీలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందులో ప్రత్యేకంగా ఆసరా పెన్షన్లు కూడా కలిసి ఉన్నారు కాబట్టి సో యాప్లో అయితే ముఖ గుర్తింపు ప్రక్రియ ఇందుకు సంబంధించి ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఇక ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇవి తప్పనిసరి చేసుకోవాల్సి అవుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే రాష్ట్రాలకు, అన్ని రాష్ట్రాలకు జారీ చేశారు. కూలీలకు తమ ఆధార్ కార్డులను జాబ్ కార్డుతో కేవైసీ చేసుకుంటేనే వారికి పైసలు కావచ్చు, అదేవిధంగా పని కూడా కల్పిస్తారనమాట. అక్టోబర్ నెలకు సంబంధించి 1 నుంచి ఉపాధి పనులు కల్పించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ప్రారంభం కావడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఇక షెడ్యూల్ ప్రకారం అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది అనమాట. మీరు తప్పనిసరిగా ఏం చేయాలి ఏంటని చేసినట్లయితే ఉపాధి కూలీలకు సంబంధించి ఇక్కడ వచ్చేసి ఉపాధి కూలీలు ఆధార్ కార్డు, ఉపాధి కార్డు వివరాలు నమోదు చేసి ముఖ గుర్తింపు ఫోటోను తీసి యాప్లో అయితే అప్లోడ్ చేయాలని చెప్పేసి ఉపాధి కూలీ సిబ్బంది కలిస్తే కనుక ఈ కేవైసీ నమోదు ప్రక్రియ అనేది వారు పూర్తి చేస్తారు. అప్డేట్ చేసి ఉన్న వారికి మాత్రమే పని దినాలు కల్పిస్తారనమాట. సో ఎంపీడీఓ చెప్తున్నారు ఏంటంటే ప్రక్రియలో భాగంగా అందరూ తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ఈ విధానం వల్ల ఏదైతే ఏ మాస్టర్ కార్డు ఉంటే ఎవరు మాస్టర్ కార్డులో ఉంటే ఆ మాస్టర్ కార్డు మీదే ఒక మాస్టర్ కార్డు మీద ఇతరులు పనిచేయడానికి అయితే వీలుండదు. సో దీనివల్ల ముఖ్యంగా అంటే డబ్బులు అనేది కేంద్ర సంబంధించినటువంటి డబ్బులు అనేది ఇక ప్రభుత్వం ఏదైతే నిజమైన లబ్ధిదారులకు మాత్రమే వస్తాయనే విధంగా అప్డేట్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా మీ కార్డున్నా లేదంటే మీరు పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలను అయితే కలవాల్సి అయితే ఉంటుందన్నమాట. సంప్రదించండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా పెన్షన్ల పెంపు మాత్రం లేదు. ప్రతి నెల కూడా ఆల్రెడీ మనకు పోయిన నెల మనకు ఆగస్టులో చూసుకున్నట్లయితే ఆల్రెడీ పాత నెల ఏదైతే 20 అంటే 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు ఇలా అయితే అందించారు. కానీ కొత్త పెన్షన్లు అయితే ఇవ్వలేదు. సెప్టెంబరు 10, 15 తారీఖు వరకు అయితే పెన్షన్లు అనేది కంప్లీట్ చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక కొత్త నెల కింద కన్వర్ట్ అవుతుంది అన్నట్టు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ నెల పెన్షన్లు ఆ నెల అయితే అందించడం లేదు కాబట్టి ఇప్పుడు ఆగస్టు నెల పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నెలలోనే మనకు దసరా పండుగ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా అంటే ఈ నెలలోనే 21 తారీఖు నుంచి ఇలా విద్యార్థులకు స్కూల్లో సెలవులు కూడా అందిస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పెన్షన్లు పెంచకపోవడానికి అదేవిధంగా ప్రజా సంఘాలు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్లు 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు చేసి పెంచి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కలెక్టరేట్ల వద్ద ధర్నాలు, రోడ్లు వద్ద ధర్నాలు, గ్రామాల వద్ద ధర్నాలు చేయడం ప్రభుత్వంపై కాస్త ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం పెంచకపోవడానికి ప్రధాన కారణాలు అయితే వెల్లడించిందనమాట. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి, వచ్చినటువంటి రాబడి అంతా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఇక ప్రభుత్వం ఏదైతే లోటు బడ్జెట్ కారణంగా ఇవ్వలేకపోతుందని దీనికి సంబంధించి ముఖ్యంగా అందుకు లేట్ అవుతుందని చెప్పేసి అప్డేట్ వచ్చింది. అయితే దీనిపైన మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అది ఏంటనేది చూద్దామండి. రాబడికి సంబంధించి అంటే ఆదాయ మార్గాల అన్వేషణ, ముఖ్యంగా రాబడి లేదు కాబట్టి ఆదాయ మార్గాలు పెంచుతాం. సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అయితే నివేదిక అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆదాయాన్ని పెంచుకునేందుకు మార్గాలు రాష్ట్ర ప్రభుత్వం పైన ఫోకస్ పెట్టింది. ప్రతి నెల కూడా ఖర్చులు పెరిగిపోవడం, సంక్షేమ పథకాలకు నిధులు కొరత ఏర్పడడం, ఇవన్నీ కూడా ఆదాయం పెంచాలనే నిర్ణయంతో వచ్చే ఆర్థిక సంవత్సరం మనకి ఏప్రిల్ నుంచే లోటు లేకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇందుకు సంబంధించి ఒక ప్లాన్, ఒక ఫోకస్, ఒక విజన్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఆ నివేదికను కూడా రెడీ చేసి ఇచ్చారనమాట. సో ఇందుకు సంబంధించి తెలుస్తుంది. ఇక ప్రభుత్వానికి సంబంధించి వస్తున్న ఆదాయంలో 60% పైగా ఇటు ఉద్యోగుల జీతాలు, అదేవిధంగా పెన్షన్లకు, గతం చేసినటువంటి కొన్ని అప్పుల కిస్తీలకు, వడ్డీలకు అయితే చెల్లించి ఇక ఆసరా పెన్షన్లు ప్రాముఖ్యత ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు వంటి కొన్ని ముఖ్యమైన పథకాలకు ప్రతి నెల కూడా తప్పనిసరిగా చెల్లింపులు చేయాల్సి అయితే వస్తుందని చెప్పేసి, అయితే ఆదాయ మార్గాలు ఏ విధంగా పెంచుకుందామనే దానిపైన ఒక నివేదిక అయితే రెడీ చేశారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదాయం తక్కువగా ఉండడంతో మద్యం దుకాణాలు, అదేవిధంగా లైసెన్సులు జారీ చేయడానికి ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ విలువలకు పెంపు, ఇక ఇసుక రీచ్లు, ఇక రాబడి, ఇవన్నీ కూడా స్వగృహ ఇండ్లు కావచ్చు, ఓపెన్ ప్లాట్ల వేలం, వీటి వల్ల కూడా స్థలాల విక్రయంతో పాటు వాణిజ్యంలో సంస్కరణలో వన్ సెట్ టైం సెటిల్మెంట్ బకాయిలు వసూలు చేయడం అనేది సర్కార్ అయితే భావిస్తుంది అనమాట. సో ఇక కొత్త విధానం, కొత్త మార్పులతో ప్రభుత్వం ఆదాయం పెంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ముఖ్యంగా ఈరోజు సెప్టెంబర్ 15 తారీఖు కాబట్టి తప్పనిసరిగా ఆసరా పెన్షన్ల, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి అంటే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సెప్టెంబర్ 30 తారీఖు వరకు హైకోర్టు అనేది గడువు అనేది విధించిన నేపథ్యంలో ఈరోజు కేబినెట్ భేటీ అయితే ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డిని చర్చలు అంటే ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే ముఖ్యంగా ఇందులో వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా సంక్షేమ పథకాల్లో ఎలా ఉంది, అదేవిధంగా ఆసరా పెన్షన్ల పైన ఇటీవల కాలంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ప్రభుత్వంపై ఒత్తిడి, ఇవన్నీ కూడా రాష్ట్ర సర్కారు కూడా ఇటీవల కాలంలో ఒక 6,000 కోట్లు ఇలా ఆర్థిక శాఖకైతే చేరడంతో సో వాటిపైన అన్నిటిపైన రివ్యూ అయితే నిర్వహించే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పెన్షన్లు మరి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటనే దానిపైన, సో ఒకవేళ పెంచితే ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, ఎందుకంటే తెలంగాణలో ఈ నెల లేదంటే వచ్చే నెల ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఆసరా పెన్షన్లు పెంచిన తర్వాత ఎలక్షన్లు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నట్లయితే ఈ నెలలో పెంచి ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. లేదంటే మనకు పాత పెన్షన్ల ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2016 రూపాయలు, అదే 4016 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.